నిర్బంధించి అన్యాయంగా 13.70 లక్షలు కట్టించారు. బాధితుడు సత్యమూర్తి ఆరోపణలు. మంజేరు సొసైటీ వద్ద బాధితుడితో పాటు ఆందోళన చేపట్టిన రైతులు.
సొసైటీ సీఈఓ రాజేష్పై ప్రత్యేక ఎంక్వైరీ వేసి చర్యలు తీసుకోవాలి. రైతులు డిమాండ్ నిబంధనలకు లోబడే విధులు నిర్వహిస్తున్నారు. సీఈఓ కాకినాడ మంచేరు ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం 2024-25 సంవత్సరంలో రైతులకు అందించిన ఎరువుల అమ్మకాల అవకతవకలు జరిగాయని కార్యాలయంలో నిర్బంధించి భయభ్రాంతులకు గురిచేసి 13.70 లక్షల నగదు సొసైటీ సీఈఓ రాజేష్ అన్యాయంగా కట్టించారని సొసైటీ క్లాస్ 4 ఉద్యోగి చిన్నారి సత్యమూర్తి ఆవేదన వ్యక్తం చేశాడు. సుమారు 3 లారీలు లోడ్ను తానొక్కడే ఎలా తరలిస్తారని సత్యమూర్తి ప్రశ్నించారు. తనను కావాలని తాళ్లరేవు సొసైటీకి పంపించి గోడం తాళం సీఈఓ రాజేష్ కంప్యూటర్ ఆపరేటర్ వద్ద ఉంచుకొని ట్రాక్టర్లో ఎరువులను తరలించారని బాధితులు వాపోయారు.
సార్ ఇప్పుడు 13,70,000 రూపాయలు జరిగింది. జరిగితే మీ తమ్ముడు కూడా తెలియకూడదని చెప్పాడంటండి సీఈఓ. ఓకేనా? నాకు కూడా ఇంత విషయం తెలియదండి. నేను బెంగళూరు నుంచి ఇక్కడికి వచ్చిన తర్వాత ఏట్రా ఇంత ఇంత అమౌంట్ నువ్వు ఏ ధైర్యంతో కట్టేవారు అని అడిగితే ఇలా ఇలా అని చెప్పాడండి. ఎలా కట్టేవారు అంటే వాళ్ళు బెదిరించారంట. లోపల తలుపులు వేసేసి బంధించేసి లెటర్ రాయించేసుకుని.
ఎవరు బెదిరించారండి?
సీఈఓ రాజేష్ బెదిరించి భయపెట్టి మొత్తం మీద వీటిని ఆ అమౌంట్ నువ్వు కట్టకపోతే నీ మీద క్రిమినల్ కేసు పెడతాం, రకరకాలుగా ఇంకా బయట నీ తమ్ముడు తెలిసినా కూడా నీ మీద కేసు పెడతాం.
ఎవరికి రైతులు కూడా ఎవరికి తెలియకూడదు అన్నారు సార్.
ఈ విషయం వాళ్ళ తమ్ముడిగా నాకు కూడా తెలియదండి ఇంత జరిగినట్టు.
ఎవరికి తెలియకూడదు అన్నారు సార్.
ఓకేనా? ఇప్పుడు ఈయన పేరున లోన్ ఇట్టారు 3 లక్షలు. రేపు పొద్దున ఆయనకి ఏమైనా అయిందనుకో మేమే కట్టాలా లేకపోతే ఆయన కట్టేస్తాడా?
ఎన్ని గంటలు శాంక్షన్ అయింది?
24 గంటల్లో లోన్ ఎలా శాంక్షన్ చేస్తారండి?
ఆయనకి 10 నెలలు అయినా శాంక్షన్ అవ్వలేదు.
ఏ లోన్ అండి అది?
మెన్యూర్ లోన్ సార్, మెన్యూర్ ఎరువుల షాప్ ఉన్నట్టు పెట్టారు సార్.
ఏ లోన్ అది? ఎరువుల షాప్ ఇక్కడ ఎక్కడ నుంచి చూపించాను నాకు మంజీర్లో 3 లక్షల రూపాయలు ఎరువుల షాప్ ఉన్నట్టు ఇక్కడ లోన్ శాంక్షన్ చేస్తారు 24 గంటల్లో.
ఎరువుల షాప్ లేదు సార్.
మాకు ఎవరికీ తెలియకుండా. రేపు పొద్దున ఆయనకి ఏదన్నా అవుతుంది, ఎవడ కడతాడు? మేము కట్టాలా కట్టక్కర్లేద్దా? దీని గురించి మాట్లాడదామని చెప్పి పెట్టామండి. ఆల్రెడీ వాళ్ళు వచ్చారు, మాట్లాడాం.
బ్యాంక్
బ్యాంక్ మేనేజర్లు వచ్చారు, చెప్పాం కంప్లైంట్. మాకైతే న్యాయం చేయాలి, అది మా డిమాండ్.
మా మంజీర్ గ్రామం కైకలూరు మండలంలో నివసిస్తున్నాం. మా పేరు వెంకటచలపతి. ఇక్కడ మా మంజీర్ పరిధిలో సొసైటీలో 3 సంవత్సరాలుగా వడ్డీ కడుతున్నాం. వడ్డీ తాలూకా రిసిప్ట్లు ఇప్పుడు వరకు అందజేయడం కూడా జరగలేదు. ఎప్పుడైనా అదే వ్యవసాయం నిమిత్తం పిండి బస్తాలు వస్తే ఒకటి బస్తా 2 బస్తాలు తప్ప 5 బస్తాలు 10 బస్తాలు అడుగుతుంటే ఎప్పుడు కూడా ఇవ్వట్లేదు. ఎవరైనా ట్రాక్టర్ మీద గట్రా ఏమైనా వచ్చి అడిగితే వాళ్ళకి 50 బస్తాలు 100 బస్తాలు కూడా ఇచ్చేస్తున్నారు. ఇందులో లోపకారం ఏంటన్నది మాకు ఇప్పుడు వరకు అర్థం అవ్వలేదు. దాని గురించి కొంత
రిసిప్ట్లు అడిగితే ఏమంటున్నారు? మీరు కట్టిన డబ్బులకి
రిసిప్ట్ రిసిప్ట్లు అడిగితే ఇస్తాం ఇస్తాం అంటున్నారు తప్ప ఇప్పుడు దాకా 3 సంవత్సరాల నుంచి వడ్డీ కట్టాను తప్ప ఇప్పుడు వరకు రిసిప్ట్లు కానీ ఏమి కూడా మాకు అందజేయలేదు.
ఎంత కట్టుంటారు?
ఇంచుమించులో ఒక 70-80 వేలు కట్టానండి. అంతే.
ఎటువంటి రిసిప్ట్లు ఇవ్వలేదా?
ఎటువంటి రిసిప్ట్ నిన్న కాక మొన్న కూడా అడిగాను, రిసిప్ట్లు అయ్యి మనకు కట్టినంటే ఇచ్చేస్తాం 2 రోజులు అన్నారు అంతే తప్ప ఇప్పుడు వరకు కూడా అందజేయలేదు ఇంకా.
పత్రికా విలేకరులు నా నమస్కారములండి. నేను మంజేరు సొసైటీ స్టాఫ్ అసిస్టెంట్ 2 కింద పనిచేస్తానండి. ఇలా ఈ మెన్యూర్లో అమౌంట్ తేడా వచ్చిందని చెప్పి పూర్తి బాధ్యత నాదే అని చెప్పి నా చేత 13,70,000 రూపాయలు అన్యాయంగా కట్టించారండి. అన్యాయంగా కట్టించారు నా చేత.
ఎవరు కట్టించారండి?
సెక్రటరీ పుణ్యమంతుల రాజేష్ గారండి అన్యాయంగా 13,70,000 రూపాయలు కట్టించారండి.
అవి ఎందుకు కట్టాలని అడిగారు నన్ను.
నా మీద నేను లెటర్ ఇచ్చావు, కమిట్మెంట్ లెటర్, పిండి బాధ్యత నీదే, పూర్తి బాధ్యత అని చెప్పి నా మీద కమిట్మెంట్ లెటర్ ఉంది, లేదంటే నేను లీగల్ యాక్షన్గా కేసు పెడతాం, అది పెడతాం అని చెప్పి బెదిరించి కట్టించారండి. ఉద్యోగం తీసేస్తాం నీది,
కావాలంటే రాజీనామా చేసేది.
రాజీనామా చేసేసి వెళ్ళిపో అని చెప్పేసి బెదిరించండి. 13,70,000 రూపాయలు కట్టించారు సార్.
కంటిన్యూ తీసుకోండి.
ఆయన ఏమవుతారు నీకు?
నేను చిన్నారి సత్యమూర్తి గారి వాళ్ళ వైఫ్ నండి, చిన్నారి గంగాలక్ష్మి. మా ఆయన ఇక్కడ సొసైటీలో జాబ్ చేస్తున్నారండి. అన్యాయంగా ఈయన మీదే మొత్తం ఈ అమౌంట్ మొత్తం 13,70,000 లాస్ వస్తే అది ఇది అని బెదిరింపులు చేసేసి నువ్వు ఇలాగా అలాగా లేదని పేపర్ మీద సంతకాలు అన్నీ పెట్టించేసుకుని ఈ చేత అసలు ఇంత ఎవ్వరికి తెలియకూడదు అన్నారండి. ఈ విషయం నలుగురికి తెలియకూడదు, ఎవ్వరికి చెప్పకూడదు నువ్వని చెప్తే మా ఆయన ఇంటికి వచ్చి ఏడుపు గాలండి.
3 గోడల మధ్యలో ఉండాలన్నారండి. ఇది
ఏంటి లక్ష్మి ఇంత పెద్ద సమస్య వచ్చింది ఇలా ఎలా అని చెప్పేసి ఏడుపు బాధ, సూసైడ్ చేసుకుందాం అనుకునే మళ్ళీ మా బాబు గురించి ఆగి ఒంటి మీద ఇంత చిన్నది కూడా ఉంచకుండా మీ ఆవిడ నగలు ఉన్నాయి కదా అవన్నీ తాకట్లు పెట్టి తాకట్లు పెట్టి డబ్బులు తెచ్చాయని చెప్పారంటే అండి CEO Rajesh గారు. మరి ఇంత అన్యాయం ఏంటో తెలియదండి. ఎవరికి చెప్పకూడదు, మేము ఇలా కేసు పెడతామంటే అబ్బాయి నువ్వు కేసు పెట్టకూడదు, ఎవరికి తెలియకూడదు, ఇందులో బోల్డ్ అంత ఇది ఉన్నది అది ఉన్నది అని చెప్పేసి మమ్మల్ని నిజంగా చాలా అన్యాయం చేశారు. ఇప్పుడు కానీ మాకు న్యాయం జరగకపోతే మేము సూసైడ్ చేసుకోవడం తప్ప ఏమీ లేదండి. ఇది రూపాయి 2 రూపాయలు కాదండి, 13,70,000 అండి.
చైర్మన్ గారు కూడా నన్ను రాజీనామా చేసేయమన్నారండి. ఈ గొడవ ఇంకా పెద్ద చేసుకుంటే రాజీనామా చేసే అన్నారండి.
ఒక్క రూపాయి తినకుండానండి మేము తింటే ఇంత ఇబ్బంది పడమండి.
నేను సార్లు చెప్తున్నాడు.
తినకుండా మా చేత ఇంతల్లా కట్టించేసారండి. రూపాయి 2 రూపాయలు కాదండి. ఎవరితో అసలు చెప్పకూడదు, నువ్వు ఇది నువ్వు అది ఏంటి బ్లాక్ మెయిల్, ఊరికే ఇది చేసేయడం, పేపర్ మీద సంతకాలు పెట్టించేసుకోవడం.
ఎంపీటీసీ
ఎంపీటీసీ గారండి ఆయన రాత్రి 12 గంటల వరకు ఫోన్లో మాట్లాడారండి.
ఏ ఎంపీటీసీ పేరు చెప్పు.
గండి మణికంఠ గారు
గండి మణికంఠ గారండి. ఏంటి ఆయన వద్దకు వెళ్ళి
ఇద్దరున్నారు కదా, ఇంకో ఎంపీటీసీ ఉన్నాడు లోపల, అందుకు పేరు క్లియర్గా చెప్పు.
లేదే రాత్రి ఫోన్ చేశారు.
మీరు చెప్పుకోండి.
ఇప్పుడు ఒక పెద్ద మనిషిని మేము ఫోన్ చేస్తాం, మాకు ఇలా అన్యాయం జరిగింది సార్ మీరు ఏంటి అంటే, లేదు లేదు 12 గంటల వరకు సార్, నైట్ 12 గంటల వరకు మీరే కట్టేవాలి, మీరే బాధ్యత, మీరే రెస్పాన్సిబిలిటీ సార్. అదేంటి పిండి మేమందరం ఒకరు అమ్మలేదు కదా, ముగ్గురిది రెస్పాన్సిబిలిటీ అంటే కాదు కాదు మీ ఆయనే కట్టేవాలి, మీ ఆయనే కట్టేవాలి, మీ ఆయన చేతే కట్టించాలి అని రాత్రి 12 గంటల వరకు మాట్లాడి మా చేత కట్టించారండి. ఒక్కరు కూడా మాకు ఇలా ఇంత చిన్న సాయం చేయలేదని అందరూ కూడా కట్టేవాళ్ళు, మీరే కట్టేవాళ్ళు, మీరే చేసేవాళ్ళు, చాలా అన్యాయం చేస్తారు సార్. మా చేత బెదిరించేసి అయ్యి ఇయ్యని బోలని చెప్పేసి జాబ్ పోతుంది ఇంకా లేదని మా చేత మొత్తం డబ్బులన్నీ కట్టించేసారు. మాకు న్యాయం జరగాలి సార్, మాకు ఖచ్చితంగా న్యాయం జరగాలి.
న్యాయం కోసం అని చెప్పి ఇప్పుడు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది సార్.
ఇంత కూడా జరిగి ఇప్పుడు మేము కట్టేసాము.
మీ పేరు, మీ డిజిగ్నేషన్, ఇక్కడ పరపతి సంఘం
నా పేరు పుణ్యమంతులు రాజేష్, CEO Manjeru ప్యాకో. 2024-25 సంవత్సరంలో స్టాక్ వెరిఫికేషన్ చేసుకుంటుంటే గోడౌన్ స్టాక్, స్టాక్ రిజిస్టాక్ డిఫరెన్స్ వచ్చినాయండి. డిఫరెన్స్ వచ్చింది ఎందుకు వచ్చినాయి అని మనం అప్పుడు సంబంధించిన సేల్స్ పర్సన్ అడిగితే దానికి ఏంటని జరిగితే దానికి బాధ్యత నేను కట్టేసుకుంటానని, కట్టుకుంటావా లేదా పైకి తెలియపరచమంటారా అని అడిగితే నేను కట్టేసుకుంటానని అన్నాడు. వెంటనే మనం పిఐసికి తెలియజేసి పిఐసికి చెప్పామండి. పిఐసిని కూడా ఇతను స్వయంగా వాళ్ళ అన్నయ్య గారిని తీసుకెళ్ళి వాళ్ళ అన్నయ్యని తీసుకెళ్ళి అడిగి వాళ్ళ అన్నయ్య తీసుకెళ్ళి అడిగి వివరం మొత్తం అని చెప్పాడండి. దానికి వాళ్ళ అన్నయ్య తప్పు మాది అయిపోయిందండి, మేము కట్టేసుకుంటామని వచ్చి మొత్తం కట్టుకున్నారండి. వాళ్ళ అన్నయ్య గారు స్వయంగా ఆ పిఐసి గారి దగ్గర చెప్పిన విధానం అండి. తర్వాత ఏంటంటే అండి, క్యాష్ అంతా కట్టలేనంటే 3 లక్షలు మెన్యూర్ లోన్ కింద, అది బోర్డుకి అధికారం ఉంది కాబట్టి మెన్యూర్ లోన్ కింద దాన్ని కన్వర్ట్ చేసి అది ఇవ్వడం జరిగిందండి. ఆ అబ్బాయే 5 రోజులు తాళ్ళరేవు రిజిస్టర్ ఆఫీస్లో మోటగేజ్ చేయించుకుని స్వయంగా తాళ్ళరేవు రిజిస్టర్ ఆఫీస్ స్వయంగా తనఖా చేయించి తెచ్చుకుని సాక్షి సంతకం ఆ అబ్బాయి పెట్టి లోన్ పర్పస్ తెలిసి స్పృహలో ఉండే చేశారండి. ఎటువంటి బెదిరింపులు విధానం లేదు. ఒక స్టాక్కి ఇచ్చినప్పుడు ఒక బాధ్యత, రెస్పాన్సిబిలిటీ ఎవరైతే కన్సర్న్ పర్సన్ ఉంటారో వాళ్ళ మీదే ఉంటుందండి. స్టాక్ వెరిఫికేషన్ ఏం వచ్చినప్పుడు ఏం చేసేవాడంటే, ఏవో వచ్చినప్పుడు స్టాక్ రిజిస్టర్లో చెక్ చేసుకునేటప్పుడు ఉన్నారప్పుడు ఒక అంకి వేసేవాడు, ఆయన వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ కొట్టేసి నెంబర్లు మార్చేవాడు. స్టాక్ వెరిఫికేషన్ రిపోర్ట్ పట్టుకెళ్ళి స్టాక్ వెరిఫికేషన్ ఆఫీసర్కి ఇవ్వటం కూడా ఈ అబ్బాయి చేసేవాడు.
గత 6 సంవత్సరాల నుంచి ఆడిట్ సక్రమంగా జరగట్లేదండి.
అన్ని ఆడిట్లు సక్రమంగా జరుగుతున్నాయండి. స్టాక్ వెరిఫికేషన్ ఏంటంటే ఇప్పుడు సరిపోయింది అనేసి ఈ అబ్బాయే స్టాక్ వెరిఫికేషన్ రిపోర్ట్లు తయారు చేసుకుని స్టాక్ వెరిఫికేషన్ ఆఫీసర్ దగ్గరికి చేసేవాడు.
ఎవరండి, ఏంటండి తన క్యాడర్ ఇందులో?
సేల్స్ పర్సన్ అండి, సేల్స్ పర్సన్.
ఓ,
దానికి ఎవరికి ఇచ్చినా చక్కని బాధ్యత, రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. ఆ రెస్పాన్సిబిలిటీ
ట్రాన్స్పోర్ట్ ఎంప్లాయీకి సేల్స్ ఇస్తారండి.
ట్రాన్స్ఫర్ సేల్స్ ప్రత్యేకంగా వేసుకున్నాం మేము.
మామూలుగా
పర్టికులర్గా మనం సేల్స్కి వేసుకున్నాం, సేల్స్ వేసుకున్నాం.
సేల్స్ చేసుకున్నారా?
గతంలో నేను సేల్స్గా పనిచేసాను. దాని రెస్పాన్సిబిలిటీ మనం కమిట్మెంట్ ఇస్తాం, దానివల్ల సేల్స్ చేస్తాను. కంప్యూటర్ ఆపరేటర్కి ఒక పని ఉంటుంది, సేల్స్కి ఒక పని ఉంటుంది.
మీరు సుమారు ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారు?
నేను 2013 నుంచి చేస్తాను.
12 సంవత్సరాలు చేస్తున్నారు.
2013 నుంచి చేస్తాను. ఇతని మీద కూడా గతంలో 2 అవకతవకలు కూడా వచ్చినాయి.
12 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారు మీరు.
గతంలో కూడా ఇతని మీద 2 అవకతవకలు వచ్చినాయి. ఒక 16 సెంట్లు భూమిని వేరే వాళ్ళకి కన్వర్ట్ చేయడానికి ఇతను ఒక 6 లోకల్లో సంతకాలు తీసుకుని ఫోటోలు తీసుకుని వాళ్ళు తెలియకుండా వాళ్ళ భూమిని వేరే పేరు మార్చడానికి కూడా ట్రై చేశారు. అంతేకాకుండా ఇతను సంబంధించిన మేనమామ కొంచెం చంద్రశేఖరరావు ఇతను 40 ఎకరాల్లో గండి నారాయణమూర్తి పేరుని కౌలు ఆయన చేయని కౌలు చేయించుకుని ఇన్పుట్ సబ్సిడీ కూడా చేశారండి. అతను పెట్టిన కమిటీ రిపోర్ట్ కూడా మా దగ్గర అప్పుడు ఇచ్చిన రిపోర్ట్ కూడా మా దగ్గర ఉంది. 2024-25లో దగ్గర 70-80 లక్షల రూపాయలు ఫెర్టిలైజర్ పర్చేస్ చేసామన్నమాట. చుట్టుపక్కల కూడా కొంచెం పిండి షార్టేజ్ ఉంటే ఇలా తనికి కూడా కానీ సెలబాగ్ కానీ వచ్చి సేల్స్ పట్టుకెళ్ళేవారు. ఒక సీజన్లో ఒక 2024-25 1 ఇయర్ ఆడిట్లో దాని దగ్గర ఇన్వాయిస్లు ఉన్నాయి, దాని సేల్స్ అంటే పక్కగా కూడా ఉంది.
సార్, నా పేరు జీవికే చంద్రశేఖర్ అండి. నేను మంజేరు పిఎస్సిఎస్ ముందు నుంచి మాట్లాడుతున్నాను. నేను జనసేన నియోజకవర్గం వన్ ఆఫ్ the ఫెసిలిటేటర్ని. అయితే ఇక్కడ ఏం జరిగిందంటే 2013లో సొసైటీ ఎలక్షన్స్లో గండి గోగులమూర్తి ఒక ఆయన గెలిచాడు. ఆయన నియమించాడండి రాజేష్ అన్న సెక్రటరీని. ఈయన 2 ఏళ్ళు అప్రెంటిస్ చేసి ఆ తర్వాత అతను సెక్రటరీగా ప్రమోట్ అయ్యాడు. అంటే ఇంచుమించు 2014 నుంచి 2025 దాకా కూడా ఇప్పుడు ఆయనే సెక్రటరీ ఈ బ్యాంక్కి. ఈ మధ్యకాలంలో జరిగింది ఏంటంటే అప్పుడు అదే టైంలో ఈ మూర్తి అన్న ఆయన కూడా అప్రెంటిస్గానే చేరాడు. 2019లో ఇతను పర్మనెంట్ అయ్యాడు. ఎలా అంటే staff assistant, only staff assistant, అంటే ఇటు స్టాఫ్కి ఏదో సహాయకుడిగా. అటువంటిది ఇతను సేల్స్ అని, గొడవనని, పిండి అని ఇది పెద్ద స్కామ్ జరిపించి ఈ 11 సంవత్సరాల నుంచి కూడా దోచేసి బ్యాంక్ని 2018లో వైసీపీ గవర్నమెంట్ వచ్చాక అప్పుడు ఒక ఇన్ఛార్జి గండి కిషోర్ అని ఒక ఆయన్ని నియమించుకున్నారు వీళ్ళు. అతను ఇల్లు కుమ్మక్కైపోయి ఆనాటి నుంచి ఈనాటి దాకా కూడా సుమారు ఇది 12 లక్షలు కాదు, ఇంచుమించు 70 లక్షల స్కామ్ ఉంటుంది. ఈ సెక్రటరీకి డిస్ప్రపోర్షనేట్ ప్రాపర్టీస్ ఉన్నాయి. 3 సంవత్సరాల్లో ఇంచుమించు 70-60 లక్షలు ఆయన పేరు మీద ఎక్స్పెండిచర్ ఉంది, పర్సనల్ ఎక్స్పెండిచర్. ఇదంతా ఎక్కడి నుంచి వస్తుంది? ఇది పిండి కాదు, మూర్తి కాదు, బస్తాలు కాదు. ఎందుకంటే 1250 రూపాయలు డిఏపి బస్తా, 12 లక్షలు 13 లక్షలు అంటే ఇంచుమించు 1000 బస్తాలు. 1000 బస్తాలు ఒక వ్యక్తి అమ్మేసాడంటే అది హాస్యాస్పదం. 3 లారీలు పిండి, పైగా సింగిల్ టైంలో, సింగిల్ పీరియడ్లో. అంచేత ఇది మేము ఉన్నతాధికారులకి ఇంకా వెళ్తాం, దీనికి ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీస్ కూడా ఇస్తాం, స్టేట్ లెవెల్ ఆఫీసర్ కూడా పట్టుకెళ్తాం. ఇది ఎక్కడికో ఆగదు. కనుక మీడియా వారు మాకు సహకరించినందుకు మీకు ధన్యవాదాలు.